సో ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు కూడా మనం చెప్పినాం కదా, మన వీడియోస్లో వచ్చేటప్పటికి పుంజు రంగుల్ని ఎత్తుల్ని బట్టి కాదు మన ధరలు ఉండేటివి, వాటి స్పీడ్ని బట్టి అలాంటివి ధరలు ఉన్నాయనేసి చెప్తా ఉంటాం కదా. సో సంతల్లో తెస్తూ ఉంటాం, కాదంటాం లేదు. సంతల్లో 30 తెస్తే ఇలాగా ఫాముల్లో వెళ్ళి 70 తెస్తామన్నమాట. అలాగా సెలక్షన్ మీద ఒక్కొక్కటిగా తెస్తూ ఉంటాం. ఈరోజు మన బ్రదర్ ఫామ్కే వచ్చున్నాం. ఆయన మాటల్లో కూడా ఆయనతో కూడా మాట్లాడిస్తాను. అంటే ఎక్కువ వీడియో తీసే టైం నాకు లేదు, అంటే నాకు ఓపిక లేదు, నిద్ర వచ్చేస్తుంది. సో మన జర్నీ కూడా దూరం ఉంది కాబట్టి నేను త్వరగా రావాలా, అందుకనే అన్నతోటి రెండు మాటలు మాట్లాడిస్తాను. అలాగే మన ఏకే అబ్బాస్ భాయ్ తోటి కూడా ఒక రెండు మాటలు మాట్లాడించడానికి ట్రై చేస్తాను. సో ఈ ఫామ్ అడ్రస్ ఏంది అనేది మొత్తం మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఈ ఫామ్ అడ్రస్ కూడా మీకు చెప్తాను. ఇప్పుడు ఏదైతే మీరు ఫామ్ చూస్తున్నారో ఇది మనకు ఆంధ్రాలోనే వస్తుంది. చెప్తాను, దీని డీటెయిల్స్ కూడా మీకు చెప్తాను. ఇలాగా ఏంటంటే ప్రతి ఒక్క పుంజుని సెలక్షన్ మీద ఇక్కడికి వచ్చి 1కి 10 పుంజుల మీద 10 సార్లు చూపించి దాంట్లో మనకి ఏది పర్ఫెక్ట్ అనిపిస్తుందో దాన్ని చూసి తీసుకుని వస్తాం అనమాట. సో ఇలా తెచ్చిన దాంట్లో మళ్ళీ ఏదో 1-2 ఫెయిల్ అయిపోయినాయంటే అప్పుడు ఆ ధరలు వేరేగా ఉంటాయి. సో ఇలాగ అన్నమాట మన ఫామ్ హిస్టరీ వచ్చేటప్పటికి. సో నిన్న మీకు చెప్పినట్టుగా ఏంటంటే 10లో 8 మనకి గెలిచాయి సంక్రాంతికి, దాంట్లో 2 డ్రాగా మారినాయి. సో గెలిచిన వాళ్ళందరూ ఫోన్ చేసి చెప్పారు. ఆ పెట్టమారు ఒకటైతే పెట్టమారు 2 సార్లు గెలిచిందంట. ఒకటి సంక్రాంతికి ముందు గెలిచింది, సంక్రాంతి రోజు గెలిచి ఇప్పుడు ఇంట్లో ఉందంట అది. సో అలాగా రికార్డ్ అయితే మనకు 100% రిజల్ట్స్ అయితే ఉంది. 2 డ్రా అయినాయి, మిగతా 8 గెలిచేసాయి అనమాట 10లో. సో అన్నగారిని ఫామ్ ఓనర్ని ఒకసారి చూపిస్తాను. సో బ్రదర్ అయితే ముందుకు రారంట. ఫామ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఈ ఫామ్ ఓనర్ అతను ముందుకు రానులేనా ఎందుకు అనేసి చెప్పారు. ఫామ్ పేరు వచ్చేటప్పటికి LNS Lakshmi Narasimhaswamy farms అనేసి ఇది ఫామ్ ఉందన్నమాట.
LNS farms, Narasimhaswamy farms.
సో ఈ ఫామ్లో చాలా ఇప్పుడు ఎన్ని పుంజులు ఉన్నాయన్నా?
30 దాకా ఉన్నాయి.
ఈరోజు 30 దాకా పుంజులు ఉన్నాయి. దీంట్లో కొన్ని మేము సెలక్షన్ చేసి ఇక్కడి నుంచి తీసుకుని వస్తున్నాం. సో ఇది మళ్ళీ మన దగ్గరకు వచ్చాక మన ఫామ్లో పెట్టేసి మళ్ళీ అక్కడ ఇవ్వడం జరుగుతుంది ఉంటుంది మీకు. సో ఈ ఫామ్కి సంబంధించి ఒక ప్రత్యేకమైన వీడియో తీస్తాను, కానీ ఈ రోజు కాదు. ఈ రోజు నిలబడడానికి నాకు ఓపిక లేదు, నేను వెళ్ళిపోవాలా. సో ఇలాగా మా సెలక్షన్ వరకు ఇలా ఉంటుంది. సో బ్రదర్ ఈ లక్ష్మీ నరసింహ ఫామ్ ఏదైతే ఉందో దీని గురించి నేను ప్రత్యేకంగా update, channel link, contact number మొత్తం పెడతాను ఇంకొకసారి వచ్చినప్పుడు నెక్స్ట్ శనివారం. హాయ్ ఫ్రెండ్స్, मैं हूं అలీ ఖాన్, మీరు చూస్తున్నారు Mr king. So Mr king అండి ఇది ఛానల్ పేరు వచ్చేసి. సో నేను మీ అలీ ఖాన్. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసేటప్పుడు ఎంఆర్ కింగ్ అనేసి సెర్చ్ చేయాలా, పలికేటప్పుడు Mr king అనేసి పలకాల. సో మనం ఈరోజు AK ASEEL మనం నెల్లూరులో ఉండే ఫామ్ దగ్గరికి వచ్చున్నాం. ఆయనతోటి ఒకసారి మాట్లాడదాం మనం. సో సలాం అలైకుం అబ్బాస్ భాయ్.
వాలేకుమ్ సలాం భాయ్.
నమస్తే అన్న, ఎలాగున్నారు? బాగున్నారా?
బాగున్నా ఉన్నా
సో అన్న, మన ఫామ్ పేరు ఏంది, అలాగే మన అడ్రస్ ఎక్కడున్నావునా?
అన్న. మన ఫామ్ పేరు AK ASEEL. మన ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా, ఇటు గూడూరు ఇటు నెల్లూరు మధ్యలో ఉన్నావునా.
సో ఈరోజు మన దగ్గర మొత్తం ఎన్ని పుంజులు ఉన్నాయి, పెట్టలు ఏమైనా ఉన్నాయనా?
పెట్టెలు ఒక 5 పెట్టెలు ఉన్నాయి, పుంజులు వచ్చి ఒక 10 పుంజులు ఉన్నాయినా.
సో మంచి స్పీడ్,
మంచి అన్నీ పెద్ద సారీ.
పెద్ద సైజ్ పుంజులు తెచ్చినారు. సో ఒక్కొక్క పుంజుని అడిగి డీటెయిల్స్ తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం. సో ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తున్నారా?
ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉంటే ట్రైన్ కానీ బస్ కానీ పంపిస్తావునా.
ఓకే. సో నా ఒక్కొక్క డీటెయిల్స్ అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఇది ఏ రంగులోకి వస్తుంది అన్న? ఇది
అన్నా ఎర్రనెమ్మిలోకి వస్తుందన్నా.
చెప్పండి, నా డీటెయిల్స్ చెప్పండి. ఎర్ర నెమలికి వస్తే ఎత్తు ఎంత ఉందన్నా,
ఎత్తు 24 ఉందన్నా.
బరువు అన్న,
4.5 పైన ఉందన్నా.
వయసు ఎంత ఉంటుంది అన్నది?
వయసు వచ్చి ఒక 13 నెలలు ఉంటుందన్నా.
13 నెలల వయసు. సో దీని ధర ఎంత చెప్పినారన్నా?
7,800 చెప్తున్నా.
సో 7,800 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అన్ని మనకు బేరాలే దీంట్లో ఉండేటివి, బేరం చేసే అవకాశం ఉంటుందండి. సో బస్సు, ట్రైన్, ట్రాన్స్పోర్ట్ ఉంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తారు. సో ఇలాంటివి 10 పుంజులు ఉన్నాయి, ఒక 5 పెట్టెలు ఉన్నాయి. అన్ని చూసుకుని వద్దాం మనం. మీకు ఏదైనా పుంజు నచ్చిందంటే ఆ పుంజుని స్క్రీన్ షాట్ తీసి కనిపించే వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఆయన మీకు దాని గురించి డీటెయిల్స్ చెప్తారు. కొద్దిగా వీడియోస్ ఉన్నాయి, ఎగిరే వీడియోస్, అవి మీకు వాట్సాప్లో పెడతారు. అలాగే ఇన్స్టాగ్రామ్ అలీఖాన్ కేఆర్కే అనే ఇన్స్టాగ్రామ్, అలాగే వీళ్ళ ఛానల్ పేరు మీద AK ASEEL అన్న పేరుతోటి ఛానల్ ఉంది, దాంట్లో పెడతా ఉంటాం. మిగతా వీడియోస్ మీరు చూడొచ్చండి. సో ఈ పుంజు చూడొచ్చు ఎంత సైజు ఉందనేది, చాలా అంటే చాలా పెద్ద సైజు ఉంది, డేగలోకి వస్తుంది ఇది. దీని డీటెయిల్స్ ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం. సో అన్న, దీని డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్న ఎత్తు వచ్చి ఒక 25 పైన ఉంటుంది. వయసు వచ్చేతలకు ఒక 15 నెలలు 16 నెలలు ఉంటుంది. బరువు వచ్చి 5 కేజీలు విక్రంగా ఉంటుంది.
5 కేజీలు అనేది నిక్రంగా ఉంది. సైగలు ఉన్నట్టున్నాయి దీనికి.
సైకిల్ గీకిల్ మొత్తం మంచి.
సో అన్ని సైగలతోటి అన్ని మంచి జాతిలో పడి ఉంటుంది. సో దీని ధర ఎలా చెప్పినారనా?
దీని ధర వచ్చి 9,800 చెప్తున్నా.
సో 9,800 అనేది బేరం చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే. సో దూకేసింది, ఇక్కడే చూద్దాం, పర్వాలేదు.
మంచి స్పీడ్
9,800గా బేరం అనేది చెప్పినారు. మంచి స్పీడ్, తోక అంతా మీకు బాగా కనిపిస్తాయి అనేసి ఇట్లా చూపిస్తున్నాను. సో చాలా అంటే చాలా బాగుంది పుంజు వచ్చేసి. 9,800 అనేది ఆస్కింగ్ ప్రైస్ ఇది. ఇంకా సో ఈ పుంజు గురించి కూడా అడిగి తెలుసుకుందాం అండి. ఇది వచ్చేసి నల్లబొట్ల సేతువ కిందకు వస్తుంది అనుకుంటున్నాను. చాలా బాగుంది పుంజు వచ్చేసి. సో దీని డీటెయిల్స్ ఏందన్నా?
నా. దీని వయసు కూడా ఒక 14 నెలలు అట్లా ఉంటుంది నా. హైట్ వచ్చి 24 ఉంది, బరువు వచ్చి 3.5 కేజీ ఉంది.
3.5 పైనే ఉంటుంది. వయసు అన్న?
దీని వయసు చెప్పాను కదా, 14 నెలలు ఉంటుందినా.
ఓకే. ఏం బేరం చెప్పినారన్నా ఇది?
6,600 చెప్తున్నా.
6,600 అనేది బేరం చెప్పినారు. నల్లబొట్ల సేతువ కిందకు వస్తుంది. బేరాలు చేసే అవకాశాలు ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ మీకు బస్సు, ట్రైన్ ఎక్కడికున్నా కానీ పంపిస్తారు. స్పీడ్ ఎలా ఉందన్నా?
సూపర్ స్పీడ్ నా.
సో ఓకే అన్న.
ఇది చూడండి నా ఎంత పెద్దది ఉందో. ఇందాక వచ్చిన డేగ కానీ ఈ డేగ కానీ చూడండి అసలు ఎలా ఉందో అసలుకి. సో ఫ్రేమ్ నిండిపోతుంది. అలాగే చాలా అంటే చాలా హైట్ ఉంది. దీని సైజు, ఆ తోక, ఆ బ్రీడింగ్ క్వాలిటీ ఉంది. అలాగే దీన్ని ఎగరడం కూడా నేను కూడా చూస్తున్నాను ఇన్స్టాలో వాటిలో మీకు వీడియోస్ చూపిస్తాను ఇది. సో దీని గురించి డీటెయిల్స్ చెప్పండి. ఇది ఎత్తు ఎంత ఉంటుందన్నా?
నా 25 ఉంటుందినా.
25 దాకా ఎత్తు ఉంటుంది. బరువు అన్న
బరువు 4.5 కేజీ 5 లోపల ఉందినా.
5 కేజీల లోపల అనేది ఉంది. వయసు ఎంత ఉంటుంది అన్న ఇది?
దీని వయసు ఒక 13 నెలలు ఉంటుందినా.
13 నెలల వయసు. బేరం ఏం చెప్పినారన్నా ఇది?
9200 చెప్తున్నా.
9200. సో 9200 అనేది ఆస్కింగ్ ప్రైస్ అండి. బేరం వచ్చేసి అన్ని పెద్ద సైజ్ పుంజులు, సైజులు హెవీగా ఉన్నాయి, దానికి తగ్గట్టుగా స్పీడ్ కూడా ఉన్నాయన్నమాట. మీరు దగ్గరకు వస్తే ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క పుంజుని పట్టుకునేసి మీకు ఏ పుంజు మీద కావాలంటే ఆ పుంజు మీద చెక్ చేసి తీసుకోవచ్చు. మేము పంపించేటప్పుడు కూడా అలాగే పంపిస్తాం. మీకు అన్ని రకాల వీడియోస్, ఫొటోస్ పంపించిన తర్వాతే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాం. 9200 అనేది ఆస్కింగ్ ప్రైస్ కిందకి దీనికి చెప్పినారు. ఈ పుంజు మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. నాకు చాలా బాగా నచ్చింది ఈ రంగు. ఫస్ట్ ఆ రంగు చాలా బాగా నచ్చింది. దాని తర్వాత దీని స్పీడ్ నేను చూస్తున్నాను, అది కూడా ఎక్సలెంట్ గా ఉంది. అన్ని పుంజుల మీద వేస్తున్నాం. సో అబ్బాస్ భాయ్, ఇది దీని డీటెయిల్స్ ఏంది భాయ్?
నా ఇది వచ్చేతలకి కాకినా. దీని వయసు వచ్చి ఒక 14 నెలలు అటు ఉంటుందినా. హైట్ వచ్చి ఒక 24 ఉంటుంది.
24 దాకా ఎత్తుంది.
4.5 కేజీ పైనే ఉంది బరువు.
4.5-5 కేజీలు గ్యారెంటీగా ఉంటుంది.
గ్యారెంటీగా ఉంది.
పుంజు పిచ్చ పిచ్చగా ఉంది ఇది. సో దీని ధర ఎలా చెప్పినారనా?
8500 చెప్తున్నా అన్న.
బేరం అండి, అది బేరం చేసే అవకాశం ఉంటుంది. 8500, 8500 అనే ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు.
మంచి చురుగ్గల పుంజు.
చాలా స్పీడ్ ఉంది పుంజు విషయానికి వచ్చేటప్పటికి. అలాగే రంగు కూడా ఇది కాకి అనేసి ఆయన చెప్పారు కదా, ఇది ఎర్ర కాకి అనేసి చెప్పారు. మనం ఎక్కడైతే తీసుకుని వచ్చామో ఎర్ర కాకి అనేసి ఆ మెడ మీద ఆ తోక కాడ చాలా బాగుంది రంగు వచ్చేటప్పటికి, ఎర్రగా బాగా ఉంది పుంజు చూడడానికి అయితే మాత్రం. 8500 చెప్పినారు. ట్రాన్స్పోర్ట్ చేసే అవకాశం అయితే మీకు ఉంది. బస్సు ట్రైన్ కి ట్రాన్స్పోర్ట్ పంపిస్తామండి. సో ఇది డబుల్ బాడీ పుంజు ఉంది, మంచి ఎత్తు ఉంది, సైజు ఇది కూడా 25 దాకా ఉంటది. దీని గురించి అడిగి తెలుసుకుందాం. లైట్ గా భీమవరం అనేది కానీ చెప్పకూడదు, కరెక్ట్ కాదు, డబుల్ బాడీ పుంజు అనేసి చెప్పాలా దీన్ని. సో దీని గురించి డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్న రంగు వచ్చేతలు కాకినేమిలినా. దీని ఎత్తు వచ్చి 24 పైనే ఉందన్నా. బరువు వచ్చేతలకి 5 కేజీలు దగ్గర దగ్గర ఉంది. వయసు వచ్చి ఒక 12 నెలలు.
12 నెలల లోపల, 12 నెలలు ఉంటది.
అంతేనా, సంవత్సరం మారింది.
సో దీని ధర ఎంత చెప్పినారనా?
7400.
7400 అనేది బేరం చెప్పినారు. 7400 అనేది ఆస్కింగ్ ప్రైస్ అండి. డబల్ బాడీ గట్టిగా ఉంది పుంజు వచ్చేటప్పటికి. 24 పైన ఎత్తుంది, 4.5 నుంచి 5 కేజీల దాకా బరువు ఉంటుంది. సంవత్సరం లోపలే, సంవత్సరం దాకే వయసు ఉంటుంది. 7400, 7400 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి ఇది వచ్చేసి.
సో ఇది వచ్చేసి మైలానా గరుడ మైలానా? మైలా కిందకే వస్తుందా?
మైల కింద గరుడ మైల అంటారు కొందరు, కొందరు మైల అంటారు.
సో దీని డీటెయిల్స్ అన్నా?
అన్న ఎత్తు వచ్చి ఒక 23 అటు ఉంటుంది. నా 3.5 కేజీ బరువు అంతే ఉంది. దీని వయసు వచ్చేతలకి ఒక 14 నెలలు, 14 నెలలు, 15 నెలలు లోపల ఉంటుంది.
దీని ధర ఎలా చెప్పినారనా?
6,800 చెప్తున్నా
6800 అనేది బేరం చెప్పినారు. 6800 బేరం అనేది చెప్పినారండి.
అన్న. మన కాడ ఆ రంగులను బట్టి, బరువుని బట్టి, సైజుని బట్టి ఉండదు నా. దాని చురుకు ఎట్టుంది, దాని స్పీడ్ ఎట్ట ఉంది అని దాన్ని బట్టి మనం బేరాలు చెప్తాం.
దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు.
వచ్చిన దగ్గర వచ్చి చూసుకుంటే వాళ్ళు కూడా మనసు తృప్తి పడతారు.
సో మీరు లైవ్లోకి రావాలండి. దీని ధరలన్నీ ఏంటంటే వీటి రంగుల్ని, బరువుల్ని, ఎత్తుల్ని బట్టి ఉండవు. సో స్పీడ్ని బట్టి ధరలు ఉంటాయి. తీసుకుని పోతే గెలవాలా, అలా వెతికి వెతికి తెస్తా ఉన్నాం అనమాట పుంజులు వచ్చేటప్పటికి. సో 6800 అని ఆస్కింగ్ ప్రైస్. ఇక్కడ ఉండే పుంజులు మొత్తం హై ఫ్లయర్స్ అనమాట. ఇంకా ఉంది ఇంకొక పుంజు, అది ఇంకా ఎక్కువ ఎత్తుకు ఎగురుతుంది అనమాట. దీంట్లో కనిపించే ప్రతి పుంజు కూడా మీకు 4 అడుగులు పైన ఎగిరేదే. ఇంకొక పుంజు ఉంది కక్కిర, అది వస్తుంది, అది 5 అడుగుల పైన హై ఫ్లయర్స్ అంటారు కదా, అలాంటి పుంజులు అనమాట. ఆ పుంజులు అవి హై ఫ్లయర్స్ పుంజులు మొత్తం ఈ రోజు తెచ్చిండేటివి మొత్తం 10 పుంజులు కూడా హై ఫ్లయర్స్ పుంజులు ఇవి. సో ఈ పుంజు వచ్చేటప్పటికి చెప్పాను కదా ఇందాక, హై ఫ్లయర్స్ అండి. ఇవి వచ్చేటప్పటికి 5 అడుగులు పైన అనేది లేస్తా ఉందన్నమాట. అవి ప్రత్యేకంగా వాళ్ళ దగ్గరే ఉంటాయి. సో 5 అడుగులు పైన లేస్తుంది, చాలా స్పీడ్ ఉంది. ఈ కక్కెర గురించి అడిగి తెలుసుకుందాం. సో అబ్బాస్ భాయ్, కక్కెర గురించి చెప్పండి భాయ్.
ఇది కక్కిర వచ్చి 24 పైన ఉందన్న ఎత్తు. బరువు వచ్చేతలకి ఒక 4 కేజీలు, 4.5 చిత్రంగా ఉంది. మంచి చురుకు గల పుంజు, హైట్ భలే లేస్తుంది.
వయసు ఎంత ఉందన్న?
దీని వయసు వచ్చి ఒక 13 నెలలు ఉంటుంది నా.
13 నెలల వయసు. స్పీడ్ విషయంలో మాత్రం చాలా స్పీడ్ ఉందండి.
ఆగదునా.
చాలా ఎత్తుకు లేస్తాయి. ఫ్లయర్స్ అంటారు వీటిని ఇటు పక్క తమిళనాడులోకి వచ్చేటప్పటికి. సో దీని ధర ఎంత చెప్పినారనా?
10,800 చెప్తున్నా.
10,800 అని చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించిన వీడియోస్ పంపిస్తాం, అవి మీరు చూసుకునేసి మీరు ఓకే అనుకుంటే తీసుకోవచ్చు. బేరం అయితే ఉంది, 10,800గా బేరం చెప్పినారు. ట్రాన్స్పోర్ట్ మీకు ఎక్కడికైనా పంపిస్తారు. మీకు నచ్చిన పుంజు ఏదైనా ఉంటే దాన్ని ట్రాన్స్పోర్ట్ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే దాని డీటెయిల్స్ చెప్తాం, అది ఉందా పోయిందా అనేది మీకు దాని గురించి చెప్తామండి.
మీరు ఊరు పేరు చెప్తే దాన్ని బట్టి మనం బండి ఉందా లేదా కనుక్కుని చెప్తాం.
ఓకే అన్న. సో దీని స్పీడ్ కూడా చూశానండి నేను, చాలా అంటే చాలా స్పీడ్ ఉంది ఇది. ప్రతి ఒక్క పుంజు మీద ఆ కాకి ఇది ప్రతి ఒక్క పుంజు మీద పెట్టి చూసాం అనమాట. అన్నిటి మీద పెట్టరు, ఎందుకంటే చాలా ధరలు ఎక్కువ ఉంటాయి, హై ఫ్లయర్స్ ఉంటాయి, అవతల ఉండే పుంజులు ఇంకా ఎక్కువ ధరలో ఉంటాయి, అందుకని అన్నిటి మీద వేయరు అనమాట. సో ఈ పుంజుని ఆ కాకి, ఎర్ర కాకి అనేసి చెప్పాను కదా, ఆ రెండింటిని ప్రతి ఒక్క దాని మీద వేసి చూసాం అనమాట. సో ఈ సేతువ గురించి డీటెయిల్స్ చెప్పండి అన్న.
ఎత్తు వచ్చి ఒక 23 ఉంటుందినా. బరువు వచ్చి 3.5 కేజీ ఉంది.
దీని వయసు వచ్చేతలకి ఒక సంవత్సరం 11 నెలలు దాటుంది అంతే.
సంవత్సరం 11 నెలలు దాటి ఉంది. అన్ని సైగలు ఉన్నాయి.
సైకిల్ గీగలు బాగా మంచి స్పీడ్ చురుకు గల పుంజునా.
సో సైగల్ పుంజులు కావాలనేసి ఎవరో అడిగి ఉన్నారండి. ఈ రోజు 3 పుంజులు ఉన్నాయి మొత్తం సైగలు ఉండేటివి, అలవాటు ఉండేటివి. దీని ధర ఎలా చెప్పినారనా?
7,400 చెప్తున్నా
బేరం వచ్చేసి 7,400 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. ఇందాక చెప్పినట్టుగా మీరు ఫొటోస్ పంపిస్తే దాని గురించి డీటెయిల్స్ చెప్తాం మీకు. సో ఇది కాకి నెమిలి కిందకు వస్తుంది. తెల్ల ఈకలు ఉన్నాయి తోకలో వచ్చేటప్పటికి. అన్నా దీని డీటెయిల్స్ అన్నా?
అన్న. దీని వయసు వచ్చేతలకి ఒక 16 నెలలు ఉంటుందినా. ఎత్తు వచ్చి ఒక 24 ఉందేనా. బరువు వచ్చేతలకి ఒక 4 కేజీలు ఉందేనా. దీని రేట్ వచ్చి మంచి చురుకు గల పుంజు ఇది.
ఓకే,
6,200 చెప్పున్నా.
6,200 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి.
మంచి చురుకు గల మంచి స్పీడ్ స్పీడ్
సో స్పీడ్ ఉన్న పుంజు ఇది కూడా వచ్చేసి మీరు వాటికి సంబంధించిన వీడియోస్ ఉంటే మీరు చెక్ చేయవచ్చు. కొన్ని అలీఖాన్ కేఆర్కే అనేసి ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి. అలాగే AK ASEEL అనేసి ఇన్స్టాగ్రామ్లో దీనికి సంబంధించిన వీడియోస్ ఉంటాయి, మీరు చెక్ చేయండి. చాలా స్పీడ్ ఉంది పుంజు ఇది. తప్పించుకొని తప్పించుకొని ఎగురుతుంది అనమాట. ఒక్కొక్క దానికి ఒక రకంగా ఉంటుంది. ఇది తప్పించుకొని తప్పించుకొని చూసి మరీ ఎగురుతుంది అనమాట. పుంజు వచ్చేసి కాకి నెమిల్లోకి వస్తుంది. 6,200 అనేది దీని బేరం చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరుకి, నెల్లూరుకి గూడూరుకి మధ్యలో అనేది ఉందన్నమాట. ఊరు పేరు చెప్పటం లేదు బ్రదర్. మీకు బస్సు, ట్రైన్, ట్రాన్స్పోర్ట్ ఉంటే ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తారు. ఈ రోజు 10 పుంజులు అనేవి ఉన్నాయి. అలాగే ఒక 2 ఫెయిల్ అయిపోయిన పుంజులు, ఓన్లీ బ్రీడింగ్ పర్పస్ కోసం ఒక 2 పుంజులు ఉన్నాయి. వాటి ఫొటోస్ మీకు సపరేట్గా పంపిస్తాం. వాటి ధరలు వచ్చేసి 4,000 ఒకటి, 4.5 ఒకటి ఫైనల్ ప్రైస్ కింద ఉన్నాయన్నమాట. సో ఒక 5 పెట్టెలు ఉన్నాయి. మీరు కాల్ చేస్తే చిన్న పెట్టెలు ఎడలే ఉన్నాయి, పెద్దవి లేవు. వాటికి సంబంధించిన ఫొటోస్ వీడియోస్ మీకు పంపించి ఫైనల్ ప్రైస్ కింద చెప్తాం. సో thank you అన్న.
Thank you.